హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to GLS Farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం మిర్చిలో వచ్చేసి స్ప్రేయింగ్ చేయడానికి వచ్చాం మిత్రులారా. మనం లాస్ట్ స్ప్రేలో వచ్చేసి బిఎస్ఎఫ్ కంపెనీ వాళ్ళది ఇఫికాను, దాంతోపాటు వాళ్ళది నాటో కలిపి మనం స్ప్రే చేయడం జరుగుతుంది మిత్రులారా. అవి స్ప్రే చేసిన తర్వాత వాటి రిజల్ట్ ఎలా ఉంది ఏంటనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అంతేకాకుండా ఈరోజు మనం మిర్చిలో ఏమేమి ప్రొడక్ట్స్ స్ప్రే చేస్తాం అనేది కూడా మీకు ఈ వీడియోలో నేను తెలియజేస్తాను మిత్రులారా. ఇక ఈ వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ప్రస్తుతం అసలు మన ప్రజెంట్ మనది క్రాప్ ఏ విధంగా ఉందో చూద్దరు, కానీ ఆ తర్వాత మనం ఈరోజు ఏం స్ప్రేయింగ్ చేస్తాం అనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తారండి మిత్రులారా. మనది క్రాప్ అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. లాస్ట్ టైం వచ్చేసి మనం బిఎస్ఎఫ్ కంపెనీ వాళ్ళది ఇఫికాను, దాంతోపాటు బేర్ కంపెనీ వాళ్ళది నాటివో కలిపి స్ప్రే చేసాం అనమాట. కొంచెం పండాకు ఎక్కువ ఉందని చెప్పేసి, దాంతోపాటు పై ముడత ఉన్నదని చెప్పి పై ముడత, తెల్లదోమ వీటి గురించి మనం ఇఫికాన్ అనే ప్రొడక్ట్ మొత్తం బిఎస్ఎఫ్ వాళ్ళది స్ప్రే చేసాం మిత్రులారా. అది రిజల్ట్ అయితే బాగానే ఉంది మిత్రులారా. ముడత అయితే క్లియర్ అయిపోయిందనమాట. పండాకు కూడా మీరు అబ్జర్వ్ చేసినట్లయితే లేరనమాట. కొంచెం చెట్లు కూడా మనకి మెత్తదనం కూడా వచ్చినాయి అనమాట. వాళ్ళకి స్ప్రే చేసి సుమారు 4-5 రోజులు అవుతుంది, 4 రోజులు అవుతుంది మిత్రులారా. ప్రజెంట్ అయితే మనది మిర్చి అయితే ఈ విధంగా ఉందన్నమాట. మనకి ముడత అయితే పై ముడత అయితే క్లియర్ అయింది. అంతేకాకుండా పండాకు కూడా క్లియర్ అయిందనమాట. రెండు సార్లు మనం ఎంపటెంపటిగా పండాకు స్ప్రే చేసాం కాబట్టి అంతకుముందు నాగార్జున కంపెనీ వాళ్ళది ఇండెక్స్ స్ప్రే చేసాము. దాని తర్వాత మళ్ళీ బేర్ కంపెనీ వాళ్ళది నాటో కలిపి స్ప్రే చేసాం కాబట్టి కొంచెం మెత్తదనం వచ్చిందనమాట. మనం ఆల్రెడీ నేను గతంలో కూడా చెప్పాను అనమాట, మిర్చిలో బోధెక్కిస్తామని చెప్పి మట్టి కూడా ఎక్కించడం జరిగింది మిత్రులారా. ఓవరాల్గా వచ్చేసి మనది మిర్చి అయితే ఈ విధంగా ఉందన్నమాట. మీరు అబ్జర్వ్ చేసినట్టు ముడత అయితే ఏం లేదనమాట. సరే, ఈరోజు మనం మిర్చిలో ఏం స్ప్రే చేస్తున్నాం అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తారండి మిత్రులారా. ఈరోజు మిర్చిలో స్ప్రే చేయడానికి తీసుకొచ్చిన ప్రొడక్ట్స్ అయితే ఇదే ఫ్రెండ్స్. ఇది UPL company వాళ్ళదనమాట, ulala. ఇది మీ అందరికీ తెలిసిన ప్రోడక్ట్ అనమాట. దీని లోపల టెక్నికల్ చూసుకున్నట్లయితే ఫ్లోనికామైడ్ వచ్చేసి 50% WG ఫామ్లో ఉంటుంది. అంటే మనకి ఇది గ్రాన్యూస్ గుళికల టైప్లో ఉంటుందన్నమాట. ఇది మనం ఎకరానికి వచ్చేసి 60 గ్రాముల నుంచి 80 గ్రాముల దాకా స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అంటే మిర్చిలో వచ్చే తెల్లదోమ కానీ, పచ్చదోమ కానీ, పేనుబంక కానీ ఇట్లా ట్రిప్స్ మీద కూడా మనకి కొంతవరకు ఎఫెక్టివ్గా పనిచేస్తుంది మిత్రులారా. దోమ యొక్క అన్ని స్టేజెస్లో కూడా ఇది ఎఫెక్టివ్గా పనిచేయడం జరుగుతుంది. వాటిని ఉధృతిని తగ్గించడం జరుగుతుంది అనమాట. దోమ, తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ వీటి మీద ఎఫెక్టివ్గా పనిచేయడం జరుగుతుంది మిత్రుల, ulala అనమాట. ఇదేంటంటే మనం స్ప్రే చేసేటప్పుడు భూమిలో పచ్చి ఉండేటట్టు చూసుకోవాలి. మన దగ్గర ఆల్రెడీ వర్షాలు పడినాయి కాబట్టి భూమిలో పచ్చి ఉంది కాబట్టి ఈ టైంలో మనం స్ప్రే చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఈ ulala అనే ప్రోడక్ట్ మనం తీసుకురావడం జరిగింది. దీంతోపాటు బయోస్టాట్ కంపెనీ వాళ్ళది రోకో మిత్రుల, ఇది సిస్టమిక్ ఫంగిసైడ్. దీని గురించి పెద్దగా ఎక్స్ప్లెనేషన్ చేయాల్సిన అవసరం లేదు, మీ అందరికీ తెలిసిన ప్రోడక్టే.
లాస్ట్ ఇయర్ కూడా మనం మిర్చిలో చాలాసార్లు 2-3 సార్లు కూడా మనం యూజ్ చేయడం జరిగిందనమాట. ఇది మిర్చిలో వచ్చే పండాకు కానీ బూడిద తెగులు కానీ వీటి మీద మనకి ఎఫెక్టివ్గా పనిచేయడం జరుగుతుంది మిత్రులారా. ఇది ఎకరానికి డోస్ చూసుకున్నట్లయితే 300 గ్రాముల నుంచి 350 గ్రాముల దాకా మనం వాడుకుంటే మంచి రిజల్ట్ అనేది రావడానికి కూడా అవకాశం ఉంటుంది మిత్రులారా రోకో. దీంతోపాటు ఇప్పుడంతా మనకి పూతలు ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ ఫ్లవరింగ్ సంబంధించి టాటా కంపెనీ వాళ్ళది టాటా బహార్ అనే ప్రొడక్ట్ తీసుకురావడం జరిగిందనమాట. ఇది ఏంటంటే మనకి ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్ అనమాట. ఇది మనకి 1 లీటర్ వచ్చేసి సుమారు 3 ఎకరాల దాకా స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ వస్తుంది మిత్రులారా. ఇది మనకి ఒక ట్యాంకీకి వచ్చేసి 20 ml నుంచి లేకపోతే 40 ml దాకా మనం స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇది మనకి పూత వచ్చే ముందు ఒకసారి, పూత దశలో ఒకసారి, కాయ ఏర్పడే ముందు ఇంకోసారి మనం చేసుకున్నట్లయితే సుమారు ఇది పంటకాలం మొత్తంలో 3 సార్లు కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ కూడా రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇది కాస్ట్ కూడా చాలా తక్కువ కాస్ట్, 1 లీటర్ వచ్చేసి సుమారు 600 రూపాయల దాకా ఉందన్నమాట. సుమారు 3 ఎకరాల నుంచి 4 ఎకరాల దాకా స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. రోకో వచ్చేసి సుమారు 1 కేజీ వచ్చేసి 1100 రూపాయల దాకా మనకి అవైలబిలిటీలో ఉంది మిత్రులారా. ఇక ఇవి మనం ఈరోజు మిర్చిలో స్ప్రే చేస్తున్నాం మిత్రులారా. ఉలాలాతో పాటు రోకో, టాటా బహార్ ఫ్లవరింగ్ సంబంధించి ulala వచ్చేసి మనకి మిర్చిలో వచ్చే తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, ట్రిప్స్, మైట్స్ వీటి మీద మనకి సమర్థవంతంగా పనిచేస్తుంది. రోకో వచ్చేసి పండాకు తెగులు కానీ బూడిద తెగులు కానీ వీటి మీద ఎఫెక్టివ్గా పనిచేయడం జరుగుతుంది. టాటా బహార్ వచ్చేసి ఫ్లవరింగ్ పూత మనకు బాగా రావడానికి, ఆ వచ్చిన పూత అనేది కొంచెం డ్రాప్ అవ్వకుండా ఉండటానికి, కాయ సైజ్ అది బాగా రావడానికి మనకి టాటా బహార్ అనే ప్రోడక్ట్ ఇది యూజ్ అవుతుంది మిత్రులారా. ఇవన్నీ కూడా మనకి కొంచెం మార్కెట్లో తక్కువ ధరలోనే మనకి అవైలబిలిటీలో ఉన్నాయి మిత్రులారా. ఈరోజు మనం మిర్చిలో స్ప్రే చేయడానికి తీసుకొచ్చిన ప్రొడక్ట్స్ అయితే ఇవే ఫ్రెండ్స్. ఈరోజు మిర్చిలో స్ప్రే చేయడానికి తీసుకొచ్చిన ప్రొడక్ట్స్ అయితే అవే ఫ్రెండ్స్. UPL company వాళ్ళది ulala, దాంతోపాటు బయోస్టాట్ కంపెనీ వాళ్ళది రోకో, టాటా వాళ్ళది టాటా బహార్ అనే ప్రొడక్ట్ ఇవి తీసుకురావడం జరిగిందనమాట. ulala వచ్చేసి మనకి అన్ని రకాలుగా రసం పీల్చే పురుగుల మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. రోకో వచ్చేసి బూడిద తెగులు కానీ పండాకు తెగులు కానీ వీటి మీద ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. పూతకు సంబంధించి ఫ్లవరింగ్ బాగా రావడానికి టాటా కంపెనీ వాళ్ళ టాటా బహార్ అనే ప్రొడక్ట్ తీసుకురావడం జరిగింది మిత్రులారా. ఇవి కలిపి మనం స్ప్రే చేస్తాం. ఇవి స్ప్రే చేసిన తర్వాత వీటి రిజల్ట్స్ ఎలా ఉన్నాయి ఏంటనేది మీకు మీరు నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. ఇక వీడియో ఇంతటితో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you very much.